షష్టమ స్థానం జ్యోతిష్య శాస్త్రంలో దుస్థానాలైనటువంటి మూడు స్థానాలలో మొట్టమొదటి స్థానం ఆరవ స్థానం, షష్టమ స్థానం. ఈ ఆరవ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నా కూడా ఎప్పుడు అప్పులు ఇస్తుంది, సమస్యలు ఇస్తుంది, ఛాలెంజెస్ ఇస్తుంది. ఒకవేళ ఇక్కడ ఏదైనా ఉండి ఆ గ్రహం యొక్క దశ కనుక నడుస్తుంది అంటే ఇంకా మీరు అప్పుల పాలైపోతారు అని చెప్పి భయపెట్టే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నేను కూడా ఎన్ ఎంతోమంది నుండి ఇలాంటి మాటలు విన్నాను కూడా. అయితే ఈ షష్టమ స్థానం వీటిని మాత్రమే సూచిస్తుందా, ఇంతకు మించి ఇంకేదైనా ఉన్నాయా అనేది కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ షష్టమ స్థానం ఏదైతే ఉందో ఇది జ్యోతిష్య శాస్త్రంలోనే ఒక ప్రత్యేకమైన స్థానం. సో ఇది ఏం చూపిస్తుంది యాక్చువల్గా? ఇది ఎప్పుడూ కూడా ఇందాక మనం అనుకున్నట్టు ఆ నెగిటివ్స్నే చూపిస్తుందా, ఒక పాజిటివ్ పాయింట్ కూడా ఉండదా అనేదే ఈరోజు మనం మాట్లాడుకోబోయేటువంటి టాపిక్. దీని మీద కూడా ఎన్నో అపోహలు అయితే ఉన్నాయి, ఎంతో నెగిటివిటీ అయితే ఉంది. సో ఈ నెగిటివిటీ, ఆ మిత్స్ ఏంటి, దాని మీద ఉన్నటువంటి అపోహలు ఏంటి అండ్ వాస్తవాలు ఏంటి అండ్ పాజిటివ్ పాయింట్స్ ఏంటి అనేది కూడా ఈరోజు మనం మాట్లాడుకుందాం. సిద్ధంగానే ఉన్నారా? హలో అందరికీ, welcome to astrology Telugu. So ఈరోజు ఇందాక అనుకున్నట్టు ఆరవ స్థానం, షష్టమ స్థానం ఏదైతే ఉందో ఈ స్థానంలో మిత్ నెంబర్ వన్, దీని మీద ఉన్నటువంటి అత్యంత ఎక్కువగా వినేటువంటి అపోహ ఏంటి అంటే, దీంట్లో ఏదైనా గ్రహం ఉంది అంటే ఆ గ్రహం మిమ్మల్ని గొడవలకు తీసుకెళ్తుంది. ఆయా దశల్లో మీరు గొడవలు పడతారు, మీ మీద కేసులు అవ్వచ్చు, మీ మీద విపరీతంగా గొడవలు పడవచ్చు, లేదు అంటే మీకు అనారోగ్య సమస్యలు రావచ్చు, లేదు అంటే మీరు అప్పుల పాలైపోవచ్చు అని మాట్లాడతారు. కానీ అది మాత్రమే కాదు, అది యాక్చువల్గా అది నిజంగా మిత్తే. అండ్ నెంబర్ టూ, ఇది ఏంటి అంటే ఇది ఆర్థిక సమస్యలను ఇస్తుంది, మిమ్మల్ని అప్పుల పాలు చేసేస్తుంది అనేది. యాక్చువల్గా అది కూడా నిజం కానే కాదు. మూడోది ఏంటి అంటే మిత్ నెంబర్ త్రీ, ఇది శత్రువుల్ని ఇస్తుంది, శత్రువుల్ని మాత్రమే ఇస్తుంది అండ్ అనారోగ్య సమస్యలు ఇస్తుంది. That is myth number four. So అనారోగ్య సమస్యలు ఇస్తుంది, శత్రువుల్ని ఇస్తుంది, ఆర్థికమైనటువంటి సమస్యలను ఇస్తుంది అండ్ గొడవలు, కోర్టులు, కేసులు ఇలాంటివి ఇస్తుంది అనేది మాత్రమే మనం వినేటువంటి అపోహలు. ఈ ఒకవేళ ఆరో స్థానంలో ఏదైనా గ్రహం ఉండి ఆ గ్రహ దశ గనక జరుగుతుంటే ఇవి మాత్రమే ఇస్తాయి, ఇవి మాత్రమే మనం ఫేస్ చేయాల్సి వస్తుంది, ఇవి మాత్రమే జరుగుతాయి అని మీరు నమ్మితే నేనేం చేయలేను. వాస్తవాలని మనం మాట్లాడుకోబోయే దానికంటే ముందు మనం ఎప్పట్లాగే ఒక నిజ జీవితంలో నిజంగా జరిగినటువంటి ఒక రియల్ టైం ఎగ్జాంపుల్స్ అవి మనం మాట్లాడుకుందాం. ఈరోజు కూడా ఒక వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. ఆ వ్యక్తి ఈ వ్యక్తి గురించి మాట్లాడుకోబోయేదానికంటే ముందు మీకు ఆరో స్థానంలో ఏ గ్రహం ఉంది, ఒకవేళ ఏ గ్రహము లేదు అంటే ఆ స్థానం మీద ఏ గ్రహం యొక్క దృష్టి ఉంది అనే దాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కూడా ఖచ్చితంగా ప్రతి కామెంట్ చదవడానికి ట్రై చేస్తాను అండ్ వీలైనంత వరకు అందరికీ రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీ కామెంట్స్ ఎప్పుడైనా సరే మరీ డీప్గా వెళ్ళిపోయి నేను ఆరో స్థానం గురించి అడిగినప్పుడు ఆరో స్థానం గురించి మాత్రమే చెప్పండి, మిగిలినవన్నీ చెప్పొద్దు, అదంతా మిక్సప్ అయిపోద్ది. కొందరైతే డిగ్రీస్ దాకా వెళ్ళిపోయి నక్షత్రాలు, డిగ్రీస్, ఆస్పెక్ట్స్ ఇట్లా మొత్తం పూర్తి వాళ్ళ జాతకాన్ని అక్కడ టెక్స్ట్లో పెట్టేస్తున్నారు. సో అలా పెట్టినప్పుడు ఏంటి అంటే ఫస్ట్ థింగ్, మెయిన్ థింగ్ ట్రూగా చెప్తున్నాను, అది అసలు చదవబుద్ధి కూడా కాదు. ఎందుకు అండ్ రెండోది ఏంటి అంటే అది టైం ఎక్కువగా తీసేసుకుంటుంది. మీకు అదంతా చదివేసి నేను విజువలైజ్ చేసుకొని మీకు రిప్లై ఇచ్చే లోపు నేను ఇంకో పది మందికి ఈజీగా రిప్లై ఇవ్వగలను. కాబట్టి అలా తీసుకోకండి, అలా చేయకండి. ఎందుకంటే మీరు ఎలాగో వాళ్ళు కూడా అలాగే, వాళ్ళు కూడా ఒక విషయాన్ని తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే కామెంట్ పెడతారు. కాబట్టి keep it short and clear. Okay, క్లియర్గా చెప్పండి, క్లియర్గా అడగండి, షార్ట్గా మీ క్వశ్చన్ని ఉంచడానికి ట్రై చేయండి. సో that మీకు ఈజీ అవుతుంది, నాకు ఈజీ అవుతుంది. ఓకే, సో ఈ వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన పేరు నేను చెప్పను. సో ఆయన ఏంటంటే ఆయన హైదరాబాద్లో ఉంటున్నారు, ఐటీఎం. సో ఈయన అంతా ఓకే. అయితే ఒకటేంటి అంటే ఈయనకి ఫస్ట్ నుంచి ఉన్న సమస్య ఏంటి అంటే ఈయనకి డైజెస్టివ్ ఇష్యూస్ ఉన్నాయి, గట్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి ఇతనికి, చైల్డ్హుడ్ నుంచి కూడా ఉంది ఇది. అండ్ ఈయనకి ఈ ఆఫీసు ఏదైతే ఉందో, ఈయన జాబ్ థింగ్ ఏదైతే ఉందో, ఈ జాబ్ చేసేటువంటి ఆఫీసులో ఈయన కొలీగ్ ఎవరైతే ఉన్నారో ఈ కొలీగ్ తోటి ఈయనకి సమస్య ఉందన్నమాట. అతను ఈయన మీద అనవసరమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉండడం, అనవసరంగా ఇతన్ని టార్గెట్ చేస్తూ ఉండడం, ఇతని గురించి అనవసరంగా మాట్లాడుతూ గాసిప్ చేస్తూ ఉండడం, ఇలాంటివి చేస్తూ ఉండేవాడు. ఇది ఇతనికి బాగా ఇబ్బందినైతే ఇస్తుంది. అయితే ఒకటి ఇతనికి ఏంటి అంటే ఆరవ స్థానంలో కుజుడు ఉన్నాడు. సో ఇతను చూస్తున్నాడు చూస్తున్నాడు ఆ ఓకే, ఇతనైతే ఏమి అనలేదు. డైరెక్ట్గా ఆ కొలీగ్ దగ్గరికి వెళ్ళి ఎందుకు నువ్వు ఇట్లా నా మీదంతా గాసిప్స్ చేస్తున్నావు అని ఎప్పుడు ఏది ఏ రోజు కూడా అనలేదు. చూస్తున్నాడు, సైలెంట్గానే ఉంటున్నాడు. కొంతకి భయపడేవాడు కూడా, ఎందుకంటే ఈ ఆరోపణలు అనేవి ఎలా ప్రూవ్ చేసుకోవాలో అతనికి తెలియదు. అనవసరంగా ఎందుకు ఇలా స్ప్రెడ్ చేస్తున్నాడు అనేది కూడా ఇతనికి తెలియదు. కాబట్టి కొంచెం స్టార్టింగ్లో మొదట్లో కొంచెం భయపడేవాడు, ఎలా ఎదుర్కోవాలో అర్థం కాక. వన్ డే ఏమైందంటే ఇతనికి ఆఫీస్లో ప్రాజెక్ట్ ఏదైతే ఉందో, ఇప్పుడు కొద్దిగా పెద్ద ప్రాజెక్ట్ అది, సో ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కాబట్టి ఈ ప్రాజెక్ట్ విషయం ఏదైతే ఉందో, ఈ కొలీగ్ అనే అతను ఎవరైతే ఇతని గురించి అనవసరమైనటువంటి ఆరోపణలు చేస్తూ గాసిప్స్ చేస్తూ ఉంటాడో, ఇతను ఏంటంటే ఇతను కూడా ఈ ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అయ్యాడు. ఇన్వాల్వ్ అయ్యాడు, ఇతని సైడ్ నుంచి సంథింగ్ ఏదో తప్పు జరిగింది. అప్పుడు మన మనం మాట్లాడుకుంటున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆరవ స్థానంలో కుజుడున్న వ్యక్తి, ఇతను అతని టెక్నికల్ స్కిల్స్ అన్ని కూడా వాడి, అతని సామర్థ్యాలన్నింటినీ కూడా వాడి ఆ ఇష్యూని రిజాల్వ్ చేసి ఓకే ఆ ప్రాజెక్ట్ని ఫెయిల్ అవ్వకుండా సక్సీడ్ చేసేలాగా ఆయన ఆయన స్కిల్స్ని వాటిని ఎబిలిటీస్ని వాటిని యూస్ చేసుకొని సక్సీడ్ అయ్యేలాగా చేశాడు. ఈ విషయం అంతా కూడా అతని మేనేజర్కి తెలిసింది. ఏంటి, ఇతను ఈయన కొలీగ్ ఎవరైతే ఉన్నారో ఆ కొలీగ్ ఇతని గురించి అనవసరంగా అనవసరమైనటువంటి కంప్లైంట్స్ చేస్తున్నాడు, గాసిప్స్ చేస్తున్నాడు అని, ఆరోపణలు చేస్తున్నాడు అని తెలిసింది. అండ్ ఇక్కడ ఎలాంటి సమస్య వచ్చింది, ఆ సమస్యని ఇతను ఎలాగ రిజాల్వ్ చేశాడు అన్న విషయం కూడా వాళ్ళ మేనేజర్ గారికి తెలిసింది. ఇప్పుడు ఇతనికి ఉద్యోగంలో కొన్నాళ్ళ తర్వాత, వెంటనే కాదు, కొన్నాళ్ళ తర్వాత, కొన్ని నెలల తర్వాత, మూడు నాలుగు నెలల తర్వాత ప్రమోషన్ కూడా దక్కింది. అండ్ ఈయన ఈయన డైలీ రొటీన్లో ఒక చిన్న యోగాని అండ్ ఫుడ్కి సంబంధించి కొన్ని చిన్న చిన్న మార్పులు తీసుకోవడం ద్వారా ఇతనికి ఎన్నాళ్ళ నుంచో ఉన్నటువంటి డైజెస్టివ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా క్లియర్ అయినాయి. ఈరోజు అతను most successful person in that office గాను అండ్ ఆల్సో అతని పర్సనల్ లైఫ్లో కూడా మోస్ట్ హెల్తీయెస్ట్ పర్సన్గా తయారయ్యారు. ఇది ఆరో స్థానానికి సంబంధించినటువంటి విషయం. ఎందుకంటే ఆరో స్థానానికి సంబంధించిన విషయమే ఇది. ఎందుకంటే ఆరో స్థానం ఎప్పుడు గొడవలు, ఈ గాసిప్స్, ఇబ్బందులు, ఓకే ఈ శత్రువులని, రోగాలని మాత్రమే కాదు, ఆ రోగాలని ఎదుర్కొనే సామర్థ్యాన్ని ఆరో స్థానం ఇస్తుంది. ఆ శత్రువుల్ని ఎదుర్కొని గెలిచి విజయవంతంగా స్టాండ్ అయ్యేటువంటి ఆ సామర్థ్యాన్ని, శక్తిని ఆరో స్థానమే ఇస్తుంది. మీ శత్రువుల మీద, మీ రోగాల మీద మీరు అవి దండెత్తుకొచ్చినా సరే వాటిని నిలదొక్కుని నిలబడి వాటిని చంపి మీరు వాటి మీద నిలబడగలరా లేదా అన్న విషయాన్ని కూడా ఆరో స్థానమే సూచిస్తుంది. ఆ బలాన్ని ఆరో స్థానం సూచిస్తుంది. అఫ్కోర్స్ ఉద్యోగాన్ని ఆరో స్థానమే సూచిస్తుంది. ఉద్యోగంలో వచ్చేటువంటి ఆపర్చునిటీస్ని ఆరో స్థానమే సూచిస్తుంది. ఉద్యోగంలో వచ్చేటువంటి ఛాలెంజెస్ని ఆరో స్థానం చూపిస్తుంది. ఆ ఛాలెంజెస్ని మనం అధిగమించగలమా లేదా అన్నదాన్ని కూడా ఆరో స్థానమే సూచిస్తూ ఉంటుంది అనమాట. అండ్ ఇదే ఆరో స్థానం ఇందాక చెప్పినట్టు శత్రువుల మీద విజయాన్ని ఇస్తుంది, రోగాల మీద విజయాన్ని ఇస్తుంది, జాబ్లో ఒక మంచి పొజిషన్ని ఇస్తుంది, అఫ్కోర్స్ జాబ్లో కొంచెం స్ట్రెస్ని ఇస్తుంది. ఓకే, ఇవి మాత్రమే కాదు, మన లైఫ్ స్టైల్, మన డైలీ రొటీన్, మనం ప్రతిరోజు మనకున్నటువంటి బాధ్యతలు. ఎందుకంటే ఈ బాధ్యతల్ని మనం సరిగ్గా నిర్వహిస్తూ ఉంటేనే మనం ఒక good human or perfect family man అనేది ఒకటి అయితే అంటారు. ఎందుకంటే మనం డైలీ ఉండే బాధ్యతలను మనం పక్కన పెట్టేసి మన పిచ్చిలో మనం ఉంటే అఫ్కోర్స్ ఫ్యామిలీ స్ట్రగుల్ అవుతుంది, మీ లైఫ్ స్ట్రగుల్ అవుతుంది, మీ ఫైనాన్సెస్ స్ట్రగుల్ అవుతాయి. కాబట్టి మనం ప్రతిరోజు చేయాల్సినటువంటి బాధ్యతలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆరో స్థానంలోనే ఉంటాయి. సో అవి మీరు సరిగ్గా నిర్వహించగలరా లేదా అన్నది కూడా ఆరో స్థానమే చెప్తుంది. మీ జీవన శైలి ఎలా ఉంటుంది, మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది ఆరో స్థానమే చెప్తుంది. మీ జాబ్ ఎలా ఉంటుంది, దాంట్లో మీరు ముందుకు వెళ్ళగలరా, రాణించగలరా, రాణించలేరా అన్న విషయాన్ని ఆరో స్థానమే చూపిస్తుంది. పోటీతత్వాన్ని, కాంపిటీషన్ని, మనకి మనం ఎక్కడికి వెళ్ళినా సరే పోటీ ఉంటుంది. ఈవెన్ దో మీ పని మీరు చేసుకుంటూ ఆఫీస్లో ఒక మూల సైలెంట్ కూర్చున్నా పోటీ ఉంటుంది. ప్రతిసారి పోటీ అంటే కత్తెత్తుకుని ఎదురుగా నుంచోవాల్సిన పని లేదు కదా, సైలెంట్గా చేసేవాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఆఫీస్ పాలిటిక్స్ వాటి గురించి కొత్తగా చెప్పాల్సిన పనే లేదు. సో ఇలాంటివన్నీ ఉంటాయి. సో వాటిని ఎదిరించి మనం ముందుకెళ్ళగలమా లేదా అనేదాన్ని ఆరో స్థానం చూపిస్తుంది. మనం చేసే సేవని చూపిస్తుంది, ఉద్యోగాన్ని చూపిస్తుంది, ఉద్యోగంలో విజయాన్ని చూపి చూపిస్తూ ఉంటుంది, సూచిస్తూ ఉంటుంది. అండ్ సేమ్ థింగ్ ఇందాక చెప్పినట్టు శత్రువుల మీద విజయాన్ని కూడా ఇదే ఆరో స్థానం అనేది. ఆరోగ్యం కూడా ఆరోగ్యం కూడా ఈవెన్ దో అనారోగ్యం వచ్చినప్పటికీ వాటిని మళ్ళీ మీరు బ్యాలెన్స్ చేసుకోగలరా అనేదాన్ని కూడా ఇదే చెప్తుంది అనమాట. ఇది మాత్రమే కాకుండా అప్పుల్ని తెలియజేస్తుంది. లోన్స్ ఉంటాయా ఉండవా, ఒకవేళ ఉన్నా కూడా వాటిని మళ్ళీ, ఇది మాత్రమే కాకుండా ఆరో స్థానం అనేది అప్పుల్ని సూచిస్తూ ఉంటుంది. అప్పులని మనం ఇస్తామా తీసుకుంటామా, ఒకవేళ ఇస్తే అవి మళ్ళీ తిరిగి వస్తాయా రావా, ఒకవేళ తీసుకుంటే వాటిని మళ్ళీ తీర్చగలమా లేదా, సో ఇవన్నీ కూడా ఆరో స్థానమే సూచిస్తూ ఉంటుంది అనమాట. అలాగే ఈ ఆరో స్థానం ఏదైతే ఉందో దీని ఈ స్థానాధిపతి కొద్దిగా బెటర్గా ఉండి ఈ స్థానంలో లైక్ ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఒకవేళ రవి ఉన్నాడు, రవి ఇంకా కుజుడు ఉన్నాడు అనుకుందాం, మంచి ఇమ్యూనిటీ ఉంటుంది. రోగాల మీద ఇలాంటి వాటి విషయంలో ఇతను ఈజీగా వాటిని అధిగమించి ముందుకు వస్తాడు. ఒకవేళ లేదు ఫర్ ఎగ్జాంపుల్ shani ఉన్నాడు అనుకుందాం, గురువు ఉన్నాడు అనుకుందాం. సో ఇలా ఉన్నప్పుడు ఏంది, పనిలో పనికి సంబంధించి అంకిత భావం ఉంటుంది, క్రమశిక్షణ ఉంటుంది. వాళ్ళకి వృత్తి వ్యాపారాలు లేకపోతే ఉద్యోగం, ఎస్పెషల్లీ వ్యాపారం కాదు కానీ ఉద్యోగం, అంకిత భావం ఉంటుంది, క్రమశిక్షణ ఉంటుంది, ఎస్పెషల్లీ ఉద్యోగ విషయంలో. లేదు వీళ్ళు ఒకవేళ ఏదన్నా సేవా రంగంలో ఉన్నారు అంటే దానికి సంబంధించిన విషయాలలో. ఓకే, లేదు ఒకవేళ కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, కుజుడు ఉన్నాడు ఆరో ఇంట్లో, కాంపిటీషన్ ఈజీగా తట్టుకోగలరు. ఒకవేళ లాయరు, ఇతను లా ఫీల్డ్ని తీసుకున్నారు, ఆరో ఇంట్లో కుజుడు ఉన్నాడు, ఇతనికి ఎదురుగా నుంచుని ఎవడు గెలవలేరు. సో ఇట్లాంటి కొన్ని చిన్న చిన్నవి ఉంటాయి, పాజిటివ్స్ కూడా ఉంటాయి. ఆల్వేస్ నెగిటివ్స్ అని చెప్పకూడదు, అంటే శుభగ్రహాలు ఇక్కడ ఉండకూడదు కదా అనేది కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ sukra ఉన్నాడు అనుకోండి, ఇందాక గురువు గురించి చెప్పాను, sukra ఉన్నాడు అనుకోండి, వీళ్ళు ఫైనాన్షియల్గా ఒక రకమైనటువంటి డిసిప్లైన్డ్ మేనర్లో కనుక దాన్ని తీసుకొని వెళ్తే వీళ్ళు ఫైనాన్షియల్ ఇష్యూస్ అనేవి రావు వీళ్ళకి. సో ఆ కమిట్మెంట్, డెడికేషన్ అండ్ డిసిప్లిన్ అనేది చాలా ముఖ్యం.
సో ఇలాంటివి ఉంటాయి. అంతేగాని ఒకవేళ ఇక్కడ గ్రహాలు ఉంటే ఇంకంతేను పరిస్థితి, ఇంకెవరు కాపాడలేరు మిమ్మల్ని, ఎత్తేసి కుదేసి మెలేస్తే అంటే మాత్రం అది తప్పు అవుతుంది. సో ఆరవ ఇల్లు ఎప్పుడు ఇబ్బందుల్ని, సమస్యల్ని మాత్రమే కాదు, మనలో ఉన్నటువంటి స్ఫూర్తిని, సామర్థ్యాన్ని, క్రమశిక్షణని, ఓకే, డిసిప్లైన్ని, కమిట్మెంట్ని, డెడికేషన్ని, వీటన్నిటిని కూడా, మన లైఫ్ స్టైల్ని, వీటిని కూడా సూచిస్తూ ఉంటుంది. కాబట్టి పాజిటివ్ పాయింట్స్ కూడా ఉన్నాయి. మనం వాటి మీద దృష్టి అనేది పెట్టకుండా ఓన్లీ నెగిటివ్స్ మీద పెట్టి ఇదే అప్పుల పాలైపోతానేమో అయిపోతానేమో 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 అనుకొని నిజంగానే అయినట్టు అలా మాత్రం చేసుకోమాకండి. ఓకే, మీరైతే ఈరోజు ఒక కొత్త విషయం తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అండ్ ఇంకో చిన్న విషయం, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మోస్ట్ ఆఫ్ the people వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇందాక చెప్పినట్టు మీకు ఆరో స్థానంలో ఎలాంటి ప్లానెట్ ఉంది, ఏ ప్లానెట్ ఉంది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. And thank you so much for watching. Thank you. నమస్తే. జై హింద్.